రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. న గురోరధికం తపః న గురోరధికం తత్వః న గురోరధికం జ్ఞానః తస్మై శ్రీ గురవే నమః. వేదికను అలంకరించినటువంటి యతీశ్వర్లకు ప్రణమిల్లుతూ, అదేవిధంగా యోగేష్ ప్రభుజీ కూడా ప్రణమిల్లుతూ, వేదోక్తమైనటువంటి ఋత్వికులకి, ఇక్కడికి వచ్చిన భగవద్బంధువులకి, దివ్యాత్మ సంభూతులకి, ఆత్మ బంధువులకి, ప్రతి ఒక్కరికి కూడా ఆ పరమాత్మని యొక్క ఆశీస్సులు ఉండాలని, ఆయన యొక్క మంగళాశాసనాల వల్ల మంగళం కలగాలని కోరుకుంటూ అందరికీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ముందుగా భగవన్నామం, తర్వాత నాకు తెలిసిన నాలుగు విషయాలు మీ ముందు ఉంచుతాను. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. పవనసుత వీర హనుమాన్ కీ మరి కోరుట్ల శతచండీ శతరుద్రముతో వేదోక్తమైనటువంటి ఋత్వికుల ద్వారా దైవశక్తి అత్యున్నతమైనటువంటి లోక కళ్యాణం కోసం, విశ్వ కళ్యాణం కోసం జరుగుతున్నటువంటి కార్యక్రమానికి వచ్చిన వారు, మరి ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఏం తీసుకెళ్తారు?
జై.
మానవుడికి శ్రవణ, మన, నిధిధ్యాస శ్రవణం అనేటువంటిది భగవత్ చింతనతో కూడినది, మంచి సత్సంగం జరిగినది, వేదోక్తమైనటువంటి మంత్రోచ్చరణతో కూడిన వేదాన్ని శ్రవణంగా వినడంలో, పురాణాన్ని కానీ భగవంతుని యొక్క నామాన్ని కానీ పట్టుకొని వెళ్తే అది ఎప్పటికీ నీలో ఉంటూ మననానికి దారితీస్తుంది. మననము అంటే మనిషిని మార్పు చేయడానికే మననానికి మార్గము. ఆవు ఉంది, ఎండిపోయిన గడ్డి తిన్నా అది నెమరేసి మంచి పాలిస్తుంది. మనము మంచి పురాణ, ఇతిహాస, భాగవత, రామాయణ, భగవద్గీత అనేకమైనటువంటి వింటూ కూడా మనం మారడం లేదు. మారడంలో మనిషిలో మార్పు అసలు లేదు. మరి మార్పు రావడానికి కోసము అతి అవసరమైంది. మరి ఇవన్నీ వింటూ ఉంటే మార్పు ఏమొస్తుందంటే వారిలో ఉన్న దుర్గుణాలు వెళ్ళిపోతుంటాయి, దురాలోచనలు వెళ్ళిపోతుంటాయి, సద్బుద్ధి ప్రాప్తిస్తుంది, సత్సంస్కారాన్ని ఇస్తుంది. తల్లి అన్నీ ఇస్తుంది కానీ సంస్కారాన్ని ఇస్తలేదు ఈ రోజుల్లో తల్లులు. అందుకే రాముని యొక్క తల్లి కౌసల్య, ఆ తల్లి ఇచ్చిన సంస్కారం, ఆ తల్లిలో ఆ లాలించి పాలించిన సంస్కారం మనకు రామో విగ్రహవాన్ ధర్మః, రాముని చూస్తే చాలు ధర్మానికి అతి దగ్గరగా ఉన్నటువంటి స్థితి. మనం ఆయనను చూసి నడియాడాలి, ఆయనను చూసి నడుస్తూ ఉండాలి. అందుకే సత్సంగత్యం, సత్సంగం చేయండి. సత్సంగత్వం, నిస్సంగత్వం, నిస్సంగత్వం, నిర్మోహత్వం అన్నట్టు ప్రతి ఒక్కరు కూడా సత్సంగం వైపుకు నడవాలి. మీ పిల్లలలో మార్పు తీసుకురండి. ఎన్నైనా ఇస్తుండొచ్చు కానీ సంస్కారం ఇస్తలేదు. సంస్కారాన్ని ఇవ్వండి, సద్బుద్ధిని ఇవ్వండి. మన భారతీయ సంస్కారాన్ని కోల్పోకుండా భారతీయులం, భరతమాత బిడ్డలము. ఇది జన్మభూమి, ఇది కర్మభూమి, ఇది జ్ఞానభూమి, ఇది వేదభూమి. మనం భారతీయ సుపుత్రులం, భారతమాతకు మువ్వలం. అందుకే మన పిల్లలలో బాల సంస్కారాన్ని మేలుకొల్పండి. బాల్యములో రాముడు బాలకాండ, అయోధ్య అనేటువంటి మనకు రామాయణ ఘట్టములో కూడా చూస్తే బాలకాండలో కూడా రాముడు ఏ విధంగా ఉన్నటువంటి స్థితిలో మన పిల్లలకు నేర్పాలి. మన పిల్లలకు ఏం నేర్పుతున్నారు? ఫోన్లు ఇవ్వడం నేర్పుతున్నారు, వస్తువులు ఇవ్వడం నేర్పుతున్నారు, కానీ సంస్కారం ఇస్తున్నారా? ఏ తల్లైనా, ఏ తల్లైనా ఇందాక యోగేష్ ప్రభుజీ ఒకటి చెప్పారు, డబ్బా పాలు పట్టిస్తున్నారు, డబ్బా కొట్టిస్తున్నారు. మనం ఏం చేస్తున్నాం? మన ఇంట్లో సుప్రభాతం వింటున్నారా? భగవద్గీత వినిపిస్తున్నారా? రామాయణాన్ని వినిపిస్తున్నారా? భాగవతాన్ని వినిపిస్తున్నారా? కానీ మన పిల్లలకి అది వంట పట్టిస్తలేదు. ప్రతీదీ పట్టిస్తున్నారు. మా కొడుకు కోసం నేను పూజ చేస్తా గాని కొడుకుని మాత్రం పూజకు తీసుకొచ్చే తల్లులు లేరు.
60 ఏళ్ళు దాటి కాటికి దగ్గరైన తల్లులు తండ్రులు వచ్చి భక్తికి దగ్గర ఈ వృద్ధాప్యం పరమాత్మ సంబంధం పెట్టుకుంటున్నారేమో కానీ మీ పిల్లలలో మంచి వైరాగ్యాన్ని, జ్ఞానాన్ని, వినయం లేని విద్య వృధా. వినయముతో కూడిన విద్యని నేర్పండి. వినయం ఎటువంటిది? వినయ సంపన్నంగా ఉండాలి. వినయం ఎటువంటిది? మంచి వినయాన్ని ఇస్తూ ఉంటే నిన్ను ఇప్పటిదాకా చెప్పిండు కదా, వృద్ధాశ్రమంలో వేస్తున్నారు. ఎందుకు వేస్తున్నారు? వినయము లేదు, ఒక త్యాగము లేదు, ఒక శరీర శ్రమ లేదు. మరి మన సంస్కారం ఎటుపోతుంది? మన భారతీయ సంస్కృతి, మన ధర్మం ఎటుపోతుంది? మన ధర్మం గురించి చెప్పారా? చెప్పలే. మరి ఎప్పుడు చెప్తారు? ఎన్నడూ చెప్తారు? మీరు చెప్పుకుంటూ చెప్తూ చెప్తా చెప్తా అనుకుంటూ రోజులు గడుస్తూ కాలం గడుస్తూ కాలానికి దగ్గర మరణానికి దగ్గర వస్తున్నారేమో కానీ చెప్పేది లేదు. అందుకే భగవద్గీతలో బ్రహ్మ విద్యాయాం యోగ శాస్త్రే అన్నారు. బ్రహ్మ విద్య కూడా ఎక్కడ ఉందంటే భగవద్గీతలో ఉంది. కానీ నువ్వు నేర్పితే కదా. పవిత్రానాహి సాధూనాం అంటే నీ హృదయములో ఉండే పవిత్రమైనటువంటి మనసు ఎటువంటి స్థితిలో ఉండాలి? హృదయం పవిత్రంగా ఉండాలి, పరమాత్ముని వైపుకు నడిపించాలి. ఈరోజు ఇంగ్లీష్ యొక్క పాశ్చాత్య దేశాల గారి మాటలు విని ఆ తల్లి ఏం చేస్తుంది? వంట రూములో స్నానం చెయ్యకుండా, పొయ్యి తూడకుండా, బొట్టు పెట్టకుండా వంట చేస్తుంది. ఎక్కడైనా బ్రష్ వేసుకొని కూడా వంట చేస్తే అది మిగిలింది మూలబోయాక అందులో కూడా పోసి తినబెడుతుంది. అందుకే ఆ లెక్కలు తయారవుతున్నారు పిల్లలు. అందుకే మనం పాశ్చాత్య దేశాల గల వారి యొక్క మాటలు పక్కబెట్టండి. మన సనాతన ఋషి దంపతి, సనాతన ధర్మం గురించి, సనాతన సాంప్రదాయం గురించి ఇవన్నీ కూడా నేర్పుతూ ఉండండి. ఈ వసంత నవరాత్రులు, శ్రీరామచంద్రుని యొక్క నవరాత్రులు, ఈ నవరాత్రులు అంటే కూడా తెలిసేటట్టుగా రామరక్ష స్తోత్రాన్ని ఆపదామపహర్తారం దాతారం సర్వసంపద. ఏ నామమైతే తలుస్తావో, ఏ రామనామమైతే కొలుస్తావో, ఏ రామనామాన్ని అయితే జపం చేస్తావో నీకు ఆపదలు రావు. కానీ నువ్వు పక్కింటి వాళ్ళని నమ్ముకునేటట్టుగా ఉంటున్నావు, పరాయి వాళ్ళ మీద నమ్మకం ఉన్నటట్టుగా ఉన్నావు. కానీ నీవు నీ భక్తి మీద, మన ధర్మం మీద, మన దైవం మీద నమ్మకం కలిగి ఉన్నావా? లేదు. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపద. రామనామాన్ని స్మరిస్తూ ఉంటే నీలో ఉన్న పాపాలు పోతుంటాయి. చెట్టు కింద కూర్చొని, చెట్టు కింద కూర్చొని చప్పట్లు కొడితే చెట్టు మీద పిట్టలు ఎగిరిపోయినట్టుగా నీలో ఉన్నటువంటి రామనామాన్ని మనసా వాచా కర్మణ త్రికరణ శుద్ధితో నీవు కాస్త ఆ స్మరణ ద్వారా నీలో పాపాలు వెళ్ళిపోతుంటాయి, ఆపదాలు తొలగిపోతుంటాయి, రోగాల పీడిత పోతుంటుంది, నీకు శాంతి లభిస్తుంది. ఎక్కడైనా జ్ఞానం కొనుకొస్తారా? ఎక్కడైనా శాంతిని కొనుకొస్తారా? అందుకే ఆపద కాలానికి సంపత్తి ఏదంటే రామనామం. అందుకే రామనామములో శివాయ విష్ణు రూపాయ విష్ణువే శివరూపాయ శివకేశవుల సమదృష్టి రామాన్న నామములో అంత మధురాతి మధురమై ఉంది. ఆ మధురమైన నామము అందరూ స్మరిస్తూ అందరూ చేస్తూ పునీతులై మోక్షాన్ని కూడా పొందారు. అందుకే వాల్మీకి కూడా రామరామన్న నామముతో పుణ్యాత్ముడయ్యాడు. అందుకే మేము కూడా రామనామం అంటున్నాము. ఎన్ని చెయ్యాలా, ఎంతసేపు చెయ్యాలా, ఎన్ని గంటలు చెయ్యాలా, ఎన్ని లక్షలు చెయ్యాలా, ఎన్ని కోట్లు చెయ్యాలా? అన్నం ముంగట పెట్టావు, అన్నం ముంగట పెట్టారు, ఎంతసేపు తినాలా అంటామా? అన్నారు. కడుపు నిండా తింటారు. నువ్వు మరి చచ్చేంత దాకా కూడా రామనామం చేస్తూ ఉంటే నీ పాపాలు పోతుంటాయి కదా. నిత్యం కూడా రామా రామాన్న నామాన్ని పలికిన ఆ ఆంజనేయ స్వామి వారి దగ్గర ఏ విధంగా రోమ రోమం రామనామం ఉంది. అందుకే ప్రతి ఊరికి క్షేత్రపాలకుడు రక్షపాలకుడై చిరంజీవి అయి ఉన్నారు. మనము మన పిల్లల్ని చిరంజీవిగా చూస్తున్నారా? పుట్టినరోజు చేస్తున్నారు. ఏమని చేస్తున్నారు? దీపాన్ని పెడుతున్నారు, పేరు పెడుతున్నారు, ఇంకా ఫోటోలు పెడుతున్నారు. ఆ ఫోటోలు పెడితే అది కరెక్టా? ఇప్పుడు వసంత నవరాత్రులు వచ్చినాయి, డేట్ల ప్రకారం వచ్చినాయా? మరి ఎట్లా వచ్చినాయి? మన సంస్కారం ఏంటి? మన సనాతన ధర్మం ఏంటి? మన ఋషి సంపత్తి ఏంటి? రామనవమి వచ్చింది, శ్రీరామనవమి వచ్చింది, దేవాలయానికి పోవాలి అనేటువంటి భావన మీలో కలిగి ఉన్నప్పుడు మీ పుట్టినరోజు పిల్లలకు కూడా ఎక్కడికి పంపిస్తున్నారు? హోటల్లో పంపిస్తున్నారు, తప్పితే రోడ్డు మీద కూడా చేస్తున్నారు పిల్లల పుట్టినరోజు. అందుకే దౌర్భాగ్యం అయిపోయింది. ఇది జన్మభూమి, భరత భూమి, ఇది జ్ఞానభూమి. అందుకే వేదభూమి. మనం ఎక్కడ చెయ్యాలి? దేవాలయానికి తీసుకెళ్ళి భగవంతుని యొక్క సాన్నిధ్యంలో చేస్తే నీ పిల్లలలో దయ కలిగి ఉంటుంది. ఆ దయ ఎదుటివారి మేలు కోరుతుంది, ఎదుటివారి యొక్క రక్షణ కోరుతుంది. అందుకే ఆపదామపహర్తారం దాతారం సర్వసంపద. సంపదలు నీకు ఎన్ని ఉన్నా అవి ఇక్కడనే ఉంటాయి. రాంగేమైనా తెచ్చారా? పోంగేమైనా తీసుకెళ్తారా? తల్లి గర్భము నుండి ధనము దేడెవ్వడైనను గాని వెళ్ళిపోయేనాడు వెంట తీసుకెళ్ళాడు. లక్షాధికారైన లవణమన్నమే కాని, అంటే వచ్చేటప్పుడు తేలేరు, పోయేటప్పుడు తీసుకుపోలేరు. పోయేటప్పుడు వచ్చేది నీ దగ్గర ఉన్న పాప పుణ్యాలు, నువ్వు ధర్మం నడిచినవా అనేటువంటి భావన. అందుకే నీకు సంపదతో కూడినది, సమస్తానికి నశించనిది, ఎప్పటికీ శాశ్వతంగా ఉండేది, అది అరగది కరగది. ఏంటి? రామనామం. నామమే నీకు. అంతటి వాల్మీకి కూడా అనేక సంపత్తులు పట్టుకున్నా ఆ సంపత్తులు ఆయన ఎంబటి రాలేదు. కానీ రామనామమే ఆయనని వాల్మీకి బ్రహ్మగా మార్చింది, వాల్మీకి మహర్షిగా మార్చింది. కారణం రామనామానికి ఉన్న శక్తి, రామనామానికి ఉన్నటువంటి శక్తి ద్వారానే ఆంజనేయ స్వామి భూత పిశాచ నికట నియాయే, భూతాలని తరిమి కొట్టే శక్తి ఆయనకు శరీరానికి కాదు, ఆయనలో ఉన్న భక్తికి ఉన్నది. అందుకే మనలో కూడా భక్తి, ఆనాడు ఋషులు చేసిన శాంతి, మరి ఋషులు పొందిన తృప్తి, ఋషులు పొందినటువంటి జ్ఞానం మనం కూడా పొందలేమా? పొందగలుగుతావు. నువ్వు చేసేటువంటి విధానాన్ని బట్టి, నువ్వు చేసేటువంటి భావన బట్టి. అందుకే దాతారం సర్వసంపద లోకాభిరామం. రాముడు ఒక్కోడి వాడా, అందరి వాడా?
అందరి వాడు.
రాముడు అందరి వాడు. అందుకే అందరిలో ఉన్నాడు రాముడు. ఆత్మరాముడై ఉన్నాడు, అనంత రాముడై ఉన్నాడు, అంతర్గత రాముడై ఉన్నాడు. అనంత శక్తి అన్ని విద్యలో కంటే ఆత్మ విద్య. అందుకే నువ్వు స్మరణ చేస్తూ ఉంటే, ఆనాడు శబరిమాత చిన్న ప్రాయం నుంచే ఆ భక్తి చేస్తూ చేస్తూ ఉంటే ఆ రాముడు ఆ శబరిమాతకు దర్శనం ఇవ్వలేదా? నువ్వు చేస్తూ ఉంటే నీకు దర్శనం కాదా? యద్భావం తద్భవతి. నీ భావం బాగుంటే ఫలితం ఇస్తుంది. అందుకే మంచి లోకాభిరామం శ్రీరామం. అందుకే ప్రతి ఒక్కరు కూడా మంచి పురాణ వైరాగ్యము, సత్సంగాలు, యతీశ్వరుల యొక్క మాటలు, మన యొక్క సనాతన ధర్మము, మన భారతీయ సంస్కృతి, ఋషి సంపత్తి, ఈ ధర్మాన్ని శ్రవణం చేయండి. దాని మీద మననం, దాని నిత్యము దాంట్లో ఉన్న సత్యాన్ని ఎరిగి, సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ, దాంట్లో ఉన్నది తెలుసుకుంటూ నిధిధ్యాస, ధనం కాదు, ఏ దాని మీద అయితే నశించదో, ఏదైతే నిత్యం ఉంటుందో అట్టి దాన్ని పట్టుకుంటూ ముందుకెళ్ళాలని ఆశిస్తూ, ఆ భగవత్ అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుకుంటూ, హరి ఓం తత్సత్ తత్సత్ బ్రహ్మ.
పాశ్చాత్య దేశాల మాటలు విని ఆ తల్లి ఏం చేస్తుంది? వంట రూములో.